Friends, welcome to our channel. ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ముందుగా తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక సత్య మహాదేవయ్యతో నీ పెద్ద కొడుకును ఎందుకు వాడుకోవటం లేదు, ప్రాణాలు పోతే నీకు వారసత్వం ఉండదు అని చెప్పా అని చెప్పేసి నిలదీయటంతో ఇక మహదేవయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఫస్ట్ ఎన్ని రకాలుగా దబాయించాలని చూసినప్పటికీ కూడా సత్య, నువ్వు నీ పెద్ద కొడుకు రుద్రతో మాట్లాడుతున్న ప్రతి మాట నేను వినేశాను మహాదేవయ్య గారు అని చెప్పి అనంగానే, ఓహో వినేశావా, మరి పోయి నీ పెనిమిటికి చెప్పకపోయావా మీ నాయన గిసువంటి వాడు అని చెప్పేసి అని అనంగానే, చెప్పలేను, ఎందుకంటే నాకన్నా నువ్వు నమ్మించి మోసం చేస్తున్నావు. నాది నిజమైన ప్రేమ, నీది వాడుకుంటున్న ప్రేమ, కానీ నా భర్త నీ ప్రేమకే ఎక్కువ విలువ ఇస్తున్నాడు అని చెప్పి అనంగానే, అరే నువ్వు తెలివైన దానివి అంటే ఏదో అనుకున్నా, నిజంగా తెలివైన దానివే కాబట్టి గమ్మున కూసో, నువ్వు ఎన్ని చెప్పినా నా చిన్న కొడుకు నీ మాట వినేదే లేదు, నీ మాట లెక్క చేసేదే లేదు. వాడికి చిన్నప్పటి నుంచి బాపు మీద గట్లా ప్రేమను పెంచినా ఇక నువ్వేం చేయలేవు, వెళ్ళి వంటగదిలో ఏమైనా వంట ఉందేమో చూసుకోపో అని చెప్పేసి అనగానే, చూడండి ఇదే ప్రేమతో మీరు అడ్డు పెట్టుకొని నా భర్తను ఇష్టం వచ్చినట్టు ప్రాణం మీదకి వచ్చినా కూడా మీ స్వార్థం కోసం ఉపయోగించుకుంటున్నారు కదా. నా భర్త చేత మీ స్వార్థం, మీ అబద్ధపు ప్రేమ ఇవన్నీ తెలిసి నా భర్త నా మాట వినేటట్టు చేయకపోతే నా పేరు సత్యనే కాదు, గుర్తు పెట్టుకోండి అని చెప్పేసి కోపంతో ఛాలెంజ్ చేసి సత్య లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక మహదేవయ్య ఫుల్గా బాటిల్ వెత్తి తాగేసేసి బాటిల్ని గట్టిగా నేలకేసి ఇసిరి కొడతాడు. ఈ లోపల అదేంటి బాపు, సిన్నాగాడిని బయటకు పంపినావు కదా, ఇంకేంది బాపు ఇట్లా నువ్వు కోపంతో రగిలిపోతున్నావు, అరే ఏమైంది బాపు అని అనగానే, ఒరే రుద్ర, మనిద్దరం మాట్లాడిన మాటలు ఆ సత్య వినేసిందిరా అని చెప్పేసి అనగానే, ఏంది బాబు నిజం చెప్తున్నావా, ఇక సిన్నాగాడు నీ కొడుకు కాదన్న విషయం సత్యకు తెలిసిపోయిందా అని అనగానే, అవునరా నాతోనే ఛాలెంజ్ చేసిందిరా, నీకా నాది దొంగ ప్రేమ అని, నేను వాడిని కాపలా కుక్కలా వాడుకుంటున్నానని వాడికి తెలిసేటట్టు చేసింది అని అనగానే, నువ్వేమీ ఫికర్ చేయకు బాపు, నేను చెప్తున్నాను చూడు, సిన్నాగాడికి నీ మీద ప్రేమ పెరగడమే కాదు, కట్టుకున్న భార్య మీద ప్రేమ లేకుండా చేస్తా. మగాడికి భార్య మీద ప్రేమ రాకుండా ఉండాలి అంటే ఎక్కడ స్విచ్ చేయాలో నాకు బాగా తెలుసు. వాడిని పెళ్ళం అసహించుకునేటట్టు నేను చేయకపోతే నా పేరు రుద్రానే కాదు బాపు అని చెప్పి అనగానే, ఒరేయ్ నువ్వు కంగారు పడిపోయి ఇప్పుడే ఏదైనా ప్లాన్ చేసావనుకో, ఇదంతా నిజం బయట పెట్టేసి ఆ తెలివైన సత్య ఇక మీ నాన్న ఇదంతా చేశాడు, మీ నాన్న నిజస్వరూపం నీకు తెలిసేటట్టు చేస్తున్నాను, మీ బాపునే ఇదంతా ప్లాన్ చేశాడు, మన ఇద్దరిని విడగొడుతున్నాడు అని చెప్పేసేసి ఇక మొత్తానికి నిజం బయట పెట్టేస్తుంది. గసవంటి ప్లాన్లన్నీ ఇప్పుడు కాదురా, ఇంకా సిన్నాగాడి మీద నేను ప్రేమను పెంచుతూనే ఉంటా, వాడి మీద ఇంకా ప్రేమ నటిస్తూనే ఉంటా, వాడికి బాపు తర్వాత ఏదైనా అన్నంతగా నేను ఇంకా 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 వాడిని ఉపయోగించి ఉపయోగించి లాస్ట్కి బ్రహ్మాస్త్రం వాడి పెళ్ళాన్ని వాడు అసహించుకునేటట్టు అప్పుడు చేద్దాం. ఇప్పుడే ప్లాన్ చేస్తే నువ్వు నేను ఇద్దరం దొరికిపోతాం అని అనగానే, గట్లనే బాపు, నువ్వెప్పుడంటే అప్పుడు నెంబర్ 1 ప్లాన్ వేస్తా, వాడు పెళ్ళాన్ని ఇంత దిగజారిపోయిందా నా పెళ్ళమని అసహించుకునేటట్టు చేసి జీవితాంతం నీ కాపలా కుక్కలా పడేటట్టు నేను చేస్తాను బాపు, నువ్వేమీ ఆ ఆడదాని మాటలకు ఫిగర్ చేయవలసిన అవసరమే లేదు అని చెప్పేసి రుద్ర కూడా చెప్పడంతో ఇక మహాదేవయ్య వీడు ఎన్ని చేసినా ఆ చదువుకున్న అమ్మాయి తెలివైన సత్య కాబట్టి ఒక కంట కనపెడుతూనే ఉండాలి అని చెప్పేసి మహాదేవయ్య కూడా లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక సత్య క్రిష్ వెళ్ళిన కానించి దేవుడికి నమస్కరించుకుని ఉంటుంది. క్రిష్ పెద్ద చాకు పట్టుకొని వెళ్ళాడు, అవతల వాడిని ఏం చేస్తాడో ఏంటో అని చెప్పేసేసి ఒకటే కంగారు పడిపోతూ భయపడిపోతూ దేవుణ్ణి ప్రార్థిస్తూనే ఉంటూ ఉంటుంది. ఇలా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉండగా మొహమంతా రక్తం. ఇక అక్కడ ఏ ఎమ్మెల్యే అయితే చనిపోయాడో ఆ ఎమ్మెల్యే కొడుకు రామచంద్రకి అదిరిపోయే వార్నింగ్ ఇచ్చి వాడిని ప్రాణంతోనే ఉంచి కొన ఊపిరితోనే ఉంచి జీవితంలో రాజకీయాల్లోకి రానివ్వకోకుండా క్రిష్ అయితే వాడి అంతు తేల్చడం అయితే జరుగుతుంది. ఇక మొహమంతా రక్తంతో బాపు బాపు వాడు జీవితంలో నీ జోలికి రాడు, కాదు కాదు అసలు రాజకీయం జోలికే రాడు బాపు అని చెప్పేసి ముఖమంతా నెత్తురు రక్తంతో మరిగిపోతూ వస్తూ ఉండడం చూసిన సత్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే నువ్వు నా కొడుకురా, శభాష్రా, నా కొడుకని నిరూపించావు, పులి కడుపులో పులే పుడుతుందని మరోసారి నిరూపించావురా సిన్నా నువ్వు అని చెప్పేసి మహాదేవయ్య ఇక మేషం తిప్పేస్తూ తన కొడుకుని ఒకటే పొగడేస్తూ ఉండటంతో ఇక రుద్ర కూడా అవును బాపు, సిన్నాగడికి అన్నీ నీ పోలికలే వచ్చినాయి బాపు, ఇక నిజంగానే సిన్నాగాడిని చూస్తుంటుంటే పులి కడుపున పులే పుట్టింది అనిపిస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటే రేణుక అనుకుంటూ ఉంటుంది, ఇదేంటిది సిన్నాని నా భర్త ఇంతలా పొగుడుతున్నాడు, నా భర్త మాటల్లో ఏదో తేడా కనిపిస్తుందే, ఇదంతా నిజమైన ప్రేమలైతే నాకు అనిపించటం లేదే అని చెప్పేసి రేణుక కూడా అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఇదంతా చూసిన తర్వాత సత్య కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక లోపలికైతే వెళ్తుంది. ఇక వెంటనే భైరవి, సిన్నా ఎల్రా, వెళ్ళి స్నానం చేసిరాపో, తిందువు కలిసి అని అనగానే గట్లనే అమ్మా అని చెప్పేసేసి ఇక లోపలికైతే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇక భోజనాలు అందరూ చేస్తూ ఉండగా మళ్ళీ బిస్కెట్లు వేస్తూనే ఉంటాడు. అయితే ఇదిలా ఉండగా రూమ్లోకి వచ్చేస్తారు అంతా భోజనం చేసి. ఇక వెంటనే సత్య అయిపోయిందా క్రిష్ అని అనగానే, ఏంటి సత్య, నేను వెళ్ళినప్పుడు నాకేమైనా అయిపోతుందేమోనని నువ్వు ఎంతగా ఆలోచించావో నేను అర్థం చేసుకోగలను. కానీ బాపు ఎమ్మెల్యే పదవికి అడ్డు వచ్చినోడికి తగిన గుణపాఠం చెప్పాలి. బాపుని ఎమ్మెల్యే చేస్తానని మాట ఇచ్చాను, అది నీకు కూడా తెలుసు కదా సత్య అని చెప్పేసి క్రిష్ అంటూ ఉంటాడు. సరే అయితే ఇప్పుడు ఆ ఎమ్మెల్యే కొడుకు రామచంద్ర వచ్చాడు, వాడి ప్రాణాలు తీయటానికి నువ్వు వెళ్ళావు. రేపొద్దున్న ఇంకొకరు వస్తారు, వాడి ప్రాణాలు కూడా అలాగే తీస్తావా అని అనగానే, అంతే, దానిలో ఆలోచించేదేముంది, గట్లనే తీస్తాను అని చెప్పి అనగానే, సరే అయితే మీ బాపు ఎమ్మెల్యే అవటానికి ఇలా ఎంతమంది ప్రాణాలైనా తీసేస్తావు, వాళ్ళకి ఫ్యామిలీలు ఉంటాయి, వాళ్ళు ఎంత బాధపడతారో, ఇవన్నీ నీకు ఆలోచనే లేదు అనుకుంటా. సరేలే, నీకు ఏమీ అర్థం కావటం లేదు క్రిష్. అసలు ఇదంతా కూడా బావగారిని పంపించవచ్చు కదా, బావగారిని పంపించుకోకుండా నిన్ను మాత్రమే ఇటువంటి పెద్ద పెద్ద కక్షలకి, ప్రతీకారాలకి, గొడవలకి పంపిస్తున్నారంటే నువ్వు చూపిస్తున్నంత ప్రేమ నీ బాపుకి నీ మీద లేనట్టే కదా అని చెప్పేసి అనగానే, ఏంది సత్యా ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే, నిజం మాట్లాడుతున్నాను క్రిష్. ఏ కన్న తండ్రి కూడా కొడుకుని గొడవలకు వెళ్ళు, ఒకరి ప్రాణాలు తీసేయ్ అని చెప్పరు. చెప్పారు అంటే అసలు తను కన్న తండ్రే అవరు. అసలు బావగారికి అలా పంపిస్తున్నారా, అలాంటప్పుడు నీ మీద ప్రేమ లేనట్టే కదా అని చెప్పేసి అనగానే, సత్య అని చెప్పేసి ఒక్కసారిగా పీక కూడా పట్టుకుంటాడు. ఇక వెంటనే, ఈ మాట నువ్వు అన్నావు కాబట్టి సరిపోయింది సత్య, ఈ మాట బయట ఇంకెవరైనా అంటే వారికి నా సమాధానం వేరేలా చెప్పేవాణ్ణి. చూడు సత్య, పుట్టి పెరిగిన కానించి నేను కేవలం నా బాపు ప్రేమని మాత్రమే నేను లెక్కలోకి తీసుకున్నాను. నా బాపు నాకు అంత అంత స్వచ్ఛమైన ప్రేమను నాకు అందించారు. అటువంటి బాపు ప్రేమను నాకు దానిలో స్వచ్ఛత లేదు, అది కల్తీ ప్రేమ, ఇటువంటివన్నీ చెప్తూ ఉంటే నా గుండె తట్టుకోలేకపోతుంది సత్య. బాపు నన్ను ప్రేమిస్తున్నాడు, నేను బాపు కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. కానీ ఈ మధ్యలో నువ్వు నా బాపుకి అన్ని ఎక్కువ నేను తక్కువ అని చెప్తున్నావు. ఇదంతా తప్పు సత్య. నువ్వు ఇదంతా ఎందుకు చెప్తున్నావో నాకు అర్థమైంది. నేను గొడవలకు వెళ్ళకూడదు, రాజకీయాల్లోకి అడుగు పెట్టకూడదు అని ఆ వంకతోటి నువ్వు మా బాపు మీద పెద్ద పెద్ద మచ్చలు వేస్తున్నావు. చెప్పాను సత్య, నా బాపు ఎమ్మెల్యే అయిన మరుక్షణమే నేను బాపు మాట ఇక ఏది లెక్క లేక చేయను, ఎటువంటి గూండాయిజాలు రౌడీయిజాలు చేయను అని నీకు నేను మాట కూడా ఇచ్చిన. దయచేసి నా బాపుని తక్కువగా మాట్లాడి నా బాపు నా మీద ప్రేమ చూపించడం లేదు అంటే అది నేను కలలో కూడా తట్టుకోలేను సత్య.
అని చెప్పేసి క్రిష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక నీకు ఎలా చెప్పాలి క్రిష్, నీ బాపు ప్రేమ కొంచెం తగ్గించి చూపిస్తున్నాడు అంటేనే తట్టుకోలేకపోతున్నావే, నిన్ను ఒక కుక్కలాగా వాడుకుంటున్నాడు అని మీ బాపు నోటిలో నుంచి నేను విన్నాను. ఇవన్నీ నిజాలన్నీ తెలిసి అసలు నువ్వు కన్న కొడుకువే కాదు అని తెలిస్తే ఏమైపోతావు క్రిష్? నాకు ఏం చేయాలో అర్థం కావటం లేదు. కానీ ఒకటి మాత్రం నిజం, నిన్ను కాపాడుకోవాలి, నీకు నిజాలన్నీ తెలియాలి. మెల్లమెల్లగా మెల్లమెల్లగా నీ అంతలో నీకు అర్థమయ్యేటట్టు నేను చేస్తాను అని చెప్పేసి సత్య అనుకుంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవ్వంగానే సత్య టెంపుల్కి అయితే వెళ్తుంది. ఇక టెంపుల్కి వెళ్ళటంతో క్రిష్ వస్తూ ఉన్నా కూడా, నిన్న నేను ఆగమంటే నువ్వు ఆగావా, ఈరోజు నేను ఆగమంటే నేనెందుకు ఆగుతాను, నేను గుడికి వెళ్తున్నాను అని చెప్పేసి సత్య నిన్న క్రిష్ తిరిగి ఎలా వస్తాడని టెన్షన్ పడుతూ ఉంటుంది కదా, సేఫ్గా ఇంటికి రావటంతో గుడికి వెళ్ళి భర్తను కాపాడమని, ఇలానే తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి, నా భర్తను వాడుకుంటున్నారు ప్రేమను చూపించి, అటువంటి వాళ్ళకి ముందు వాళ్ళకే తప్పు చేసిన ఉన్న వాళ్ళకే శిక్షలు పడేటట్టు నువ్వే చేయాలి, నా భర్తను నేను కాపాడుకోవాలి అని చెప్పేసి సత్య దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. ఇలా వేడుకుంటూ నా సమస్యలను ఎటు నుంచి అధిగమించాలో నాకే అర్థం కావటం లేదు అని చెప్పేసి గుడి దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటుంది ఒంటరిగా. ఇలా ఒంటరిగా కూర్చున్నప్పుడు, ఏంటమ్మా కోడలు ఒక్కదానివే వచ్చావా, వాడు రాలేదా అని అంటూ ఉండంగా ఎవరని చూస్తే మావయ్య గారు మీరా అని చెప్పి అనగానే, అదేంటమ్మా క్రిష్ రాలేదా అని అనగానే, నేనే రావద్దు అన్నాను మావయ్య, కోపంతో ఉన్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక మహదేవయ్య తమ్ముడు ఉంటాడు కదా, అతనైతే టెంపుల్కైతే వస్తాడు. అదేంటమ్మా క్రిష్ అమాయకుడు, వాణ్ణి చూసుకోవాల్సిన బాధ్యత నీదే అని చెప్పాను కదా అని అనగానే, గొడవలకి వెళ్ళొద్దు అంటున్నాను, కక్షలోకి వెళ్ళొద్దు అని అంటున్నాను, కానీ వెళ్తున్నాడు అని చెప్పేసి అనగానే, ఇక ఎంతకాలంలే అమ్మా, ఇంకా ఏమేం చేస్తున్నారు, నేను నా క్రిష్ని కాపాడుకుంటాను, నేను చెప్పిన మాట వింటాడు అని చెప్పేసి అనగానే, ఇక అప్పుడు మహదేవయ్య గురించి ఈయనకి నిజం చెప్తే మళ్ళీ వాళ్ళ అన్నయ్యే కదా, వీళ్ళు వీళ్ళు ఒకటైపోతారు, నేను చెప్పకపోవడమే మంచిది అని సత్య అనుకుంటూ ఉంటుంది. అప్పుడు ఇక అతను అయితే నా కొడుకుని కాపాడుకోవాలి, అమ్మ సత్య నువ్వు ఇప్పుడు దేవుడి గుడికి వచ్చావు కదా, ఆ దేవుడే పరిష్కారం అందిస్తాడమ్మా, వాడికి ఏమీ కాదు, కానీ వాడిని జాగ్రత్తగా చూసుకో అమ్మా అని అనగానే, అలానే చిన్నమావయ్య నేను వెళ్ళొస్తాను అని చెప్పేసి సత్య ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇంకా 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 నా కొడుకుని వాడుకుంటున్నాడా, లాభం లేదు, అసలు ఆ రామచంద్ర తండ్రి ఎమ్మెల్యే యాక్సిడెంట్లో చచ్చిపోలేదు, మహాదేవయ్యే మనుషుల్ని పెట్టి చంపించాడు అన్న విషయం అధిష్టానం దాకా తీసుకొని వెళ్తే అసలు ఎమ్మెల్యే టికెట్ ఉండదు, ఎటువంటిది ఉండదు. ముందు అన్నయ్యని జైలుకు పంపించేస్తే ఇంట్లో ఉన్న కొడుకు సంతోషంగా ఉంటాడు, ప్రశాంతంగా ఉంటాడు. ముందు అన్నయ్యని జైలుకు పంపించాలి, ఎన్ని లాయర్లు పెట్టినా బయటకు తీసుకుని రానివ్వకోకుండా పూర్తి సాక్ష్యాలతో జైలుకు పంపించేస్తే నా కొడుకు భార్యతో సంతోషంగా ఉంటాడు. ఇక నుంచి నేను అదే పనిలో ఉండాలి అని అన్ని సాక్ష్యాధారాలతోటి మహాదేవయ్యని ఎప్పటికీ కూడా జైల్లో నుంచి బయటకు రానివ్వకోకుండా సాక్ష్యాలన్నీ వెతికి జైలుకైతే పంపించాలని తన సొంత తమ్ముడే డిసైడ్ అయిపోతూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి ఇప్పుడు క్రిష్ అయితే మొత్తానికి వెళ్ళి రామచంద్ర మీద ఫైట్ చేశాడు కదా, ఎవరో ఒక అన్నోన్ నెంబర్ పర్సన్ వచ్చేసేసి అదంతా కూడా షూట్ అయితే తీసుకుంటూనే ఉంటాడు. అదంతా కూడా వీడియోలో రికార్డ్ అవుతూనే ఉంటుంది. మరి ఈ వీడియో రికార్డ్ అయ్యేంతంతా కూడా మరి ఎవరికి చేరుతుంది? రానున్న ఎపిసోడ్లో క్రిష్కి ఎటువంటి అపాయం రాబోతుంది? క్రిష్ జైలు పాలు కాబోతున్నాడా? జైలు పాలు అయిపోతున్న క్రిష్ని ఇక మహదేవయ్య పట్టించుకోకుండా ఉంటే సత్య తన భర్తను ఏ రకంగా విడిపించుకోబోతుంది? మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. జైల్లో ఉన్నప్పుడైనా క్రిష్కి కొంచెంలో కొంచెమైనా సరే తండ్రి ప్రేమ ఏంటిది, భార్య ప్రేమ ఎటువంటిది, తేడాలు ఏమైనా తెలుస్తున్నాయా? ఇదంతా కూడా మనం లేటెస్ట్ మరెంతో ఇన్ఫర్మేషన్లో తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.